మార్కెట్లోకి BMW కొత్త electric scooter Matter Aera electric bike ఒక delivery డేట్ ఫిక్స్ అయింది. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే Matter Aera కంపెనీ వాళ్ళు Matter Aera ఎలక్ట్రిక్ బైక్ ని దసరా కానుకగా అయితే డెలివరీస్ ప్రారంభిస్తామని చెప్తున్నారు. వాస్తవానికి electric bike ఒక సంవత్సరం క్రితమే మార్కెట్లోకి డెలివరీస్ అయితే స్టార్ట్ చేయాలి. బట్ లాస్ట్ పండగ అని చెప్పిన డెలివరీస్ కాస్త ఇప్పుడు వచ్చే పండగ అయితే, ఇప్పుడు ఈ పండగకి దసరా పండగ అయితే డెలివరీస్ ఇస్తామని చెప్తున్నారు. ఇక Matter Aera ఎలక్ట్రిక్ బైక్ విషయానికి వస్తే ఇది ఒక పర్ఫార్మెన్స్ electric bike అనమాట. అప్ టు 100 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. 5 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్తో ఒకసారి ఛార్జ్ పెడితే 125 కిలోమీటర్ల రేంజ్ ని ఆఫర్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే BMW CE 02 electric scooter యొక్క లాంచ్ డేట్ అయితే వచ్చేసిందండి. అక్టోబర్ 2వ తారీఖున BMW company వాళ్ళు CE 02 electric scooter అయితే మార్కెట్లోకి లాంచ్ చేయబోతున్నారు. ఇక CE 02 యొక్క స్పెక్స్ చూసుకున్నట్లయితే ఇందులో మనకి 3.92 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే 108 కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి టాప్ స్పీడ్ 95 కిలోమీటర్లు. ప్రైస్ వచ్చి మనకి CE 04 ఎక్కువ ప్రైస్ లాంచ్ చేస్తారు కాబట్టి CE 02 price around ఒక 6 నుంచి 7 లక్షల రూపాయల ప్రైస్ లో మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రివాల్ట్ మోటార్స్ కంపెనీ వాళ్ళ RV1 electric bike యొక్క ప్రీ బుకింగ్స్ అనమాట. కొన్ని వారాల క్రితం ఎలక్ట్రిక్ బైక్ లాంచ్ చేసిన తర్వాత ఇప్పటి వరకు 16,000 ఎలక్ట్రిక్ బైక్స్ ప్రీ బుకింగ్ అని చెప్తున్నారు. ఇక RV1 electric bike deliveries వచ్చి దసరా పండగ అయితే డెలివరీస్ చేయబోతున్నారు. ఈ బైక్ లో రెండు రేంజ్ వేరియంట్స్ ఇస్తున్నారు అనమాట. ఒకసారి ఛార్జ్ పెడితే 100 కిలోమీటర్ రేంజ్ వేరియంట్ ఒకటి RV1, అలానే 160 కిలోమీటర్ రేంజ్ ఇచ్చి RV1 plus variant అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ బైక్ ఒక స్టార్టింగ్ ప్రైస్ 85,000 రూపాయలు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వోల్వో కంపెనీ వాళ్ళు 600 కిలోమీటర్ రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ ట్రక్ అయితే మార్కెట్లో తీసుకురాబోతున్నారండి. ప్రజెంట్ ఉన్న మార్కెటింగ్ కండిషన్స్ లో ఎక్కువ లోడ్లు వేసుకుని ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేసే విధంగా ఈ ట్రక్ ని తయారు చేసినట్టుగా చెప్తున్నారు. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ తో ఈ ఎలక్ట్రిక్ ట్రక్ ని 2020 సంవత్సరంలో మార్కెట్లో తీసుకురాబోతున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే JSW group వాళ్ళు కొన్ని నెలల క్రితం ఒరిస్సా రాష్ట్రంలో అయితే 40,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ని తీసుకొస్తామని చెప్పారు. దానికి MOU కూడా చేసుకున్నారు. బట్ ఇప్పుడు ఆ ప్లాన్ క్యాన్సిల్ చేసుకున్నారు. ఒరిస్సా రాష్ట్రంలో తీసుకొస్తామన్న ప్లాంట్ ని కాస్త ఇప్పుడు మహారాష్ట్రకి అయితే షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ లో ప్రత్యేకతలు ఏంటంటే 25,000 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా బ్యాటరీ ప్యాక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కోసం అయితే కేటాయిస్తున్నారు. దీనివల్ల 5,000 పైగా ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మెజెంటా మొబిలిటీ కంపెనీ వాళ్ళు 2,000కు పైగా ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ అయితే B2B కోసం సప్లై చేయబోతున్నారు. వీళ్ళు యోలర్ మోటార్స్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యి వీళ్ళ ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ అయితే B2B సెగ్మెంట్కి అయితే సప్లై చేస్తున్నారు. ఫ్లిప్కార్ట్ కానీ, అమెజాన్ కానీ, ఫుడ్ డెలివరీస్ కానీ ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ సంస్థలతో టైఅప్ అయితే వీళ్ళ త్రీ వీలర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక మెజెంటా కంపెనీ వాళ్ళ ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు ఛార్జింగ్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తారన్నమాట. సో ఆ ఛార్జింగ్ స్టేషన్ వల్ల వీళ్ళు టైఅప్స్ అయితే చేసుకుంటున్నారు ఎగ్జిస్టింగ్ త్రీ వీలర్ OEMs. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రముఖ బాలీవుడ్ యాక్టర్ అయిన Arjun Kapoor గారు బీగా సంబంధించిన RUV 300 electric scooter అయితే కొనుగోలు చేయడం జరిగింది. రీసెంట్ గా వాళ్ళ ఇంటికి ఈ electric scooter వెళ్ళడంతో అక్కడ ఆ ఫోటోలు అయితే కెమెరా కంటికి చిక్కడం జరిగిందండి. ఈ electric scooter స్పెక్స్ చూసినట్లయితే 65 కిలోమీటర్ టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే 145 కిలోమీటర్ల రేంజ్ అనేది హైయెస్ట్ రేంజ్ ఇస్తున్నారు. ఇక ఎక్స్ షోరూమ్ కాస్ట్ వచ్చి 1,35,000 రూపాయలు హై రేంజ్ వేరియంట్తో స్టార్ట్ అవుతుంది. మరి Arjun Kapoor గారు దీన్ని ప్రమోషన్ కోసం వాడుతున్నారా లేకపోతే నిజంగానే electric scooter కొనుక్కున్నారా అనే విషయం అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మారుతి సుజుకి కంపెనీ వాళ్ళు రాబోయే సంవత్సరాల్లో 25,000 ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఇన్స్టాల్ చేయడానికి ప్లాన్ అయితే రెడీ చేస్తున్నారు. ఎందుకంటే వచ్చే సంవత్సరం మారుతి సుజుకి కంపెనీ నుండి కొత్త ఎలక్ట్రిక్ కార్ని అయితే మార్కెట్లో తీసుకురాబోతున్నారు. దానికోసం వీళ్ళు ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని రెడీ చేసినట్టుగా తెలుస్తుంది. వీళ్ళ EVX electric car ని ఇప్పటికే చెప్పారు, మార్చి 2025 సంవత్సరంలో మార్కెట్లో తీసుకొస్తామని చెప్పి 500 కిలోమీటర్ రేంజ్ వేరియంట్ తో. ఇక నెక్స్ట్ చూసినట్లయితే త్వరలో మార్కెట్లోకి లాంచ్ అవబోతున్న Kia EV9 electric car యొక్క భారతదేశ స్పెసిఫికేషన్స్ అయితే రివీల్ అవ్వడం జరిగిందండి. ఈ ఎలక్ట్రిక్ కార్ లో ఏకంగా 99 kilowatt hour battery pack variant అయితే ఆఫర్ చేస్తున్నారు. దాదాపుగా 600 కిలోమీటర్ల పైగా రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. 0 నుండి 100 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 5.3 సెకండ్లోనే చేరుకోగలదు. అలానే ఈ ఎలక్ట్రిక్ కార్ ఏకంగా 700 న్యూటన్ మీటర్ల టార్క్ ని ఉత్పత్తి చేయగలదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు తమ విండ్సర్ ఎలక్ట్రిక్ కార్ యొక్క ప్రైస్ ని అయితే రివీల్ చేయడం జరిగింది. కొన్ని వారాల క్రితం వీళ్ళు విండ్సర్ ఎలక్ట్రిక్ కార్ ని వితౌట్ బ్యాటరీ ప్యాక్ తో లాంచ్ చేశారు 10 లక్షల రూపాయల కాస్ట్. ఇప్పుడు విత్ బ్యాటరీ ప్యాక్ తో ప్రైస్ అయితే రివీల్ చేశారు. దాని కాస్ట్ వచ్చి 13,49,000 రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ కార్ అయితే ఇప్పుడు ఆఫర్ చేస్తున్నారు. వీళ్ళ బ్యాటరీ ప్యాక్ చూసుకున్నట్లయితే 38 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు అనమాట. 332 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ కార్ లో 200 న్యూటన్ మీటర్ల టార్క్ అయితే జనరేట్ చేయగలుగుతుంది. ఈ ఎలక్ట్రిక్ కార్ ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ని యూకే మార్కెట్ కి మరియు యూరోప్ మార్కెట్ కి అయితే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేయడానికి రెడీ అవుతున్నారండి. ప్రజెంట్ హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు తమ వేద ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే భారతదేశ మార్కెట్ లో మాత్రమే అమ్ముతున్నారు. ప్రజెంట్ అయితే ఇండియా యూకే ట్రేడ్ యూనియన్స్ తో మాట్లాడుతున్నారంటే హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు త్వరలోనే వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఇతర దేశాల్లో కూడా మనం చూడబోతున్నాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే BMW eMax 7 electric car యొక్క ప్రీ బుకింగ్స్ అయితే ఓపెన్ అవడం జరిగింది భారతదేశ మార్కెట్లో. ఈమాక్స్ 7 ఎలక్ట్రిక్ కార్లో ఒకసారి ఛార్జ్ పెడితే 530 కిలోమీటర్ల వరకు సర్టిఫైడ్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ కార్ అంచనా ధర సుమారుగా 30 లక్షల రూపాయల వరకు ఉండొచ్చు. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే టీవీఎస్ మోటార్స్ కంపెనీ నుండి my TVS అనే ఒక సర్వీస్ అయితే ఆప్షన్ ఉంటుందన్నమాట. ఇది ఒక టీవీఎస్ గ్రూప్ లో ఉన్న సబ్ బ్రాండ్ అనమాట. వీళ్ళు ఎలక్ట్రిక్ వాహనాల కోసం ప్రత్యేకంగా ఒక సర్వీస్ ప్లాట్ఫామ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కానీ ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ సర్వీస్ అనేది వీళ్ళ టెక్నీషియన్స్ తో అందించబోతున్నారు అనమాట. వచ్చే సంవత్సరం మార్చి కల్లా దాదాపుగా 10,000 ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కి సర్వీస్ ఇచ్చే విధంగా వీళ్ళ సర్వీస్ ప్లాన్ అయితే సిద్ధం చేస్తున్నారు. అంటే కేవలం టీవీఎస్ మోటార్స్ కంపెనీకే కాదు, ఇతర ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కూడా. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, try the future.